అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు బుధవారము, శ్రీ విశ్వవాసనామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలు. తిథి బహుళ విధియ రాత్రి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. తదుపరి తదియ. నక్షత్రం అనురాధ నక్షత్రం ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. తదుపరి జ్యేష్ఠ నక్షత్రం. యోగం శివం తెల్లవారితే నాలుగు గంటల ఏడు నిమిషాల వరకు. తదుపరి సిద్ధం. కరణం తైతుల పగలు రెండు గంటల తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి వనజి. శుభ సమయములు ఉదయం పది గంటల పదమూడు నిమిషాల నుండి పది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. తిరిగి సాయంత్రం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. రాహుకాలం పగలు పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. దుర్ముహూర్తం దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. వర్జము సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల ఎనిమిది నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి రెండు గంటల యాభై నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.